Hello hi friends, ఈరోజు మేమైతే హార్స్లీ హిల్స్కి వెళ్తున్నాము. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉందండి, చూడండి. ఇక్కడ మనం ఈ విధంగా పైకి అయితే మనం వెళ్ళాలి. ఇక్కడైతే పోలీసులు అనేది మనం చెక్ అయితే చేస్తారు. టికెట్ అయితే తీసుకోవాలి. టూ వీలర్కి అయితే 50 రూపీస్, ఏదైనా ఆటోలు కానీ ఏదంటే 70 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనకు ఛార్జ్ అయితే మనమైతే ఇక్కడ పైకి అయితే వెళ్తున్నాము. హార్స్లీ హిల్స్ కొండపైకి అయితే వెళ్తున్నాము, రండి. అడవి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లు ఎక్కువ కూడా మనకు తైలం చెట్లు అనేవి ఎక్కువగా కనపడతాయి. మీకు అక్కడక్కడ మాకు జింకలు కూడా ఇక్కడ మాకు కనపడినాయి. కెమెరాకి అయితే చిక్కలేదు అవి. చూడండి, దట్టమైనటువంటి అడవి, అరణ్య పర్వతంలాగా అడవులు అనేటువంటి మీకు చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకు తైలం చెట్లు అనమాట. ఇవన్నీ కూడా రోడ్ సైడ్ ఇటువైపు అటువైపు రెండు సైడ్లు కూడా ఇవి ఎక్కువగా మనకైతే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అలాగే దూరం వెళ్ళే కొద్దీ కూడా మనకు ఎంత దూరం చూసినా కూడా ఇవే ఉన్నాయన్నమాట. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి ఈరోజు. ఇంకా 3 కిలోమీటర్స్ మనం హార్స్లీ హిల్స్కి అయితే వెళ్తాము. జస్ట్ ఫర్ 3 కిలోమీటర్స్. ఇక్కడ ఒక మలుపు ఉంది కదా, ఈ మలుపులో మేమైతే ఈ మలుపు చాలా డేంజరస్ కరువు, ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఈ మలుపు చూడండి. జస్ట్ అయితే మనకు 2 కిలోమీటర్స్ అయితే మనం హార్స్లీ హిల్స్కి రీచ్ అవుతాము. ఓవరాల్గా అయితే మనం హార్స్లీ హిల్స్కి రీచ్ అయితే అయ్యాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే హార్స్లీ హిల్స్కి వచ్చాము. మదనపల్లి దగ్గర ఉన్నటువంటి హార్స్లీ హిల్స్, మన ఆంధ్ర ఊటీ ఇది. లొకేషన్ అయితే చాలా బాగుంది. రండి ఫ్రెండ్స్, చూద్దాం రండి. మేమైతే కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి మాకు టైం అయితే అయిపోయింది. లొకేషన్స్ అన్నీ కూడా నేనైతే విజిట్ అయితే మీకు అంతా ఈ వీడియోలో చూపిస్తున్నాను, రండి. వ్యూ అయితే చూడండి.
ముందు వీడియోలో నేను ఇవన్నీ చూపిస్తాను, రండి.
ఇక్కడ హార్స్లీ హిల్స్ కొండపైన అంటే ఈ లొకేషన్ వచ్చేసి మనకు చాలా డేంజరస్గా ఉంటుంది. ఇక్కడ మనకు వర్షం పడితే ఇక్కడ ఇదంతా జారుద్ది, జాగ్రత్తగా అయితే ఇక్కడ వెళ్ళాల్సి వస్తుంది మనము. నేనైతే ఇక్కడ నుంచి క్యాప్చర్ అయితే చేశాను అనమాట. కిందకి వెళ్ళేసి అంతా కూడా మీకైతే చూపించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికైతే వెళ్ళాను. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి, వ్యూ అయితే సో బ్యూటిఫుల్గా అయితే ఉందండి వ్యూ ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి స్నో అనేది లేదు. ఒకవేళ అర్లీ మార్నింగ్ మీరైతే వచ్చినట్టయితే స్నో అనేది బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, నేను మరి కిందకైతే వెళ్తున్నాను మీకు చూపించడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి స్నో మనకు ఒక పడుతుందన్నమాట, ఏం కనిపించదు మార్నింగ్ అయితే. ఇక్కడ తైలం చెట్లతో పాటు అక్కడక్కడ మామిడి చెట్లు కూడా అనేది పడ్డాయి అనమాట. అవి కూడా పూత అయితే వచ్చాయి చూడండి. అక్కడ లొకేషన్స్లో పచ్చగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మామిడి చెట్లు కూడా అదే అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ పక్షులు కూడా ఎక్కువగా ఉంటాయి చూడండి. ఓవరాల్ వ్యూ అయితే మనకు కొండ అనేది హార్స్లీ హిల్స్ కొండపైకి మనం వెళ్ళినట్లయితే ఇది అనమాట. చూడండి, ఇక్కడ మోగులు కేసేయండి ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ ఎండ అయితే మనకి అంతగా అనిపించలేదు, అయితే కూల్గా ఉందన్నమాట క్లైమేట్. నెక్స్ట్ రండి, ఇలాగే వెళ్దాం రండి. మీరు కూడా ఒకసారి హార్స్లీ హిల్స్ విజిట్ చేయండి. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అర్లీ మార్నింగ్ వస్తే బెటర్ అండి, బాగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. చూడండి, ఇక్కడ వెళ్దాం రండి, ఎలాగ పైకి వెళ్దాం రండి. ఇంకా ఇక్కడ బండి ఉంది కదా, ఈ బండి మీద వర్షం పడితే ఇక్కడ మనం రాలేమండి. మన లక్ కాబట్టి ఇప్పుడు వర్షం లేదు కాబట్టి ఇక్కడ మనం ఇక్కడికైతే వచ్చాము. ఎవరైతే ఇక్కడ కాలిపోయింది ఇక్కడంతా కూడా ఎవరో అయితే చేశారనమాట. అలాగా ఖాళీగా ఎగ్గు అయితే వేసినట్లున్నారు. ఇంకా మనం పైకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇంకా ఇక్కడ నుంచి చూడండి, వ్యూ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా మనకు కనపడుతున్నాయి. నెక్స్ట్ రండి, వెళ్దాం రండి పైకి. ఇక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ఇంతకు చూపించాం కదా, ఈ ఎంట్రన్స్ అనమాట. 100 11 ఏదైనా సమస్య వస్తే వీళ్ళు ఇక్కడ ఫోన్ చేయాలి. అదే క్వార్టర్స్ అనేటువంటి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ క్వార్టర్స్. తర్వాత వచ్చిన టీ కూడా మనకు టీ స్నాక్స్ ఏమైనా కావాలంటే కూడా ఇక్కడ హోటల్స్ కూడా ఇక్కడ మనకు అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. ఇది తర్వాత వచ్చేసింది వాటర్ సంబంధించినవి కూడా ఇక్కడ మనకు ఈ సైడ్ ఉన్నాయి చూడండి. వాటర్ సంబంధించినవి, నెట్ సిగ్నల్స్ కూడా మనకు మొబైల్ సిగ్నల్స్ కూడా 5G net అనేది ఇక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. ఏ సమస్య అయితే ఉండదు మనకి ఇక్కడ. ఎంచక్క మనం మొబైల్స్ కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనము రండి వెళ్దాం రండి. మనం ఇక్కడ అడ్వెంచర్ జోన్ అనమాట. ఇక్కడ అడ్వెంచర్ జోన్లో మనకు సైక్లింగ్ అనేది, ఇక్కడ సైకిల్ ఉంది కదా, రోప్ మీద సైకిల్ వెళ్తుంది. తర్వాత ఇక్కడ మనం ఈ రోప్ మీద నడవచ్చు అనమాట. ఇదంతా కూడా అడ్వెంచర్ జోన్ అనమాట. ఇక్కడ కూడా మనం టికెట్ అయితే తీసుకోవాలి, వాళ్ళైతే ఉంటారు అక్కడ. మనకైతే దాని మీద పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అడ్వెంచర్ జోన్ అనమాట ఇదంతా కూడా. చూడండి, ఇంత రోప్ మీద నడుచుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడంతా కూడా అడ్వెంచర్ జోన్. ట్రైనర్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీగా మనకు ఉంటారు. నెక్స్ట్ రండి, ఇలాగే ముందుకు వెళ్దాం రండి. ఇంకా మనమైతే ఇప్పుడు ఇక్కడ అన్నీ చూసిన తర్వాత మనం జూ పార్క్ కూడా మీకైతే నేను ఇక్కడ చూపిస్తాను లాస్ట్లో. ఈ అడ్వెంచర్ జోన్ తర్వాత మనం వెళ్దాం రండి. ఇంకా ఇలాగే మనము పైకి వెళ్దాం రండి. ఇంకా ఇక్కడ ఫిష్ స్పా ఉంది. ఇక్కడ మనకు స్విమ్మింగ్ పూల్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి ఇక్కడ మనకు. రండి, ఇక్కడ దీని యొక్క హిస్టరీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి, మీరైతే చదవచ్చు. నేనైతే చూపిస్తున్నాను మీకైతే దీని గురించి. ఇక్కడంతా కూడా జూమ్ అయితే చేశాను, మరి మీరైతే చూడండి. అలాగే మనం ఇంకా రండి, వెళ్దాం రండి. మేము చాలా అలసిపోయాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే, ఎక్కువ దూరం నడవాలి కదా, అందుకనేసి మనం ఎప్పుడూ వచ్చినది కాబట్టి అలసిపోయాము అయితే మేమైతే. నెక్స్ట్ వెళ్దాం రండి. ఇంకా వ్యూ పాయింట్ ఉంది కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను రండి. అక్కడికైతే నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇదంతా కూడా కొండ పైన ఉన్నటువంటి లొకేషన్ చూడండి. అక్కడంతా స్నో అంతా కనపడుతుంది కదా, అక్కడంతా మీకైతే స్నో మీరు చూస్తారనుకుంటున్నాను. అక్కడంతా స్నో అనమాట. ఇదంతా స్నో ఫుల్గా అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ డౌన్కి వెళ్ళి కూడా మనము చూడొచ్చు. నెక్స్ట్ రండి, ఇలాగే ముందుకు పోదాం రండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. మేము ఆఫ్టర్నూన్ వచ్చాము, బట్ మిస్ అయ్యాము అనమాట స్నోని. మళ్ళీ మార్నింగ్ మీరు 7:30 7 కల్లా వస్తే ఇక్కడ ఈ స్నో అంతా కూడా మీరైతే చూడొచ్చు, ఎంచక్కా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇంకా వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ వెళ్దాం రండి. ఇక్కడ మనకు వ్యూ పాయింట్ ఉందని చెప్పాం కదా, అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్దాం రండి. అక్కడ కూడా నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, వ్యూ అయితే లుక్ వేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ జస్ట్ నేను ఫర్ కిందకి అలాగా వెళ్ళాను చూద్దామని చెప్పేసి. స్నో అయితే ఎంత బాగా మనకు కనపడుతుంది. హార్స్లీ హిల్స్ అందాలండి, ఇది ఊటీ అందాలంటారు. మనకు దగ్గరలో ఉన్నటువంటి ఊటీ అనమాట ఇది. హార్స్లీ హిల్స్ చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్ ఇక్కడ. ఆంధ్ర ఊటీగా దీన్ని పిలుస్తారనమాట. నెక్స్ట్ రండి ఇక్కడ. నెక్స్ట్ మనం ఇలాగా వెళ్దాం రండి. వ్యూ పాయింట్కి అయితే మనం మిమ్మల్ని తీసుకుని వెళ్తాను రండి.
కమ్ ఫ్రెండ్స్ రండి. చూడండి, గ్రీనరీ అనేది చాలా చక్కగా కనపడుతుంది. ఏపీ టూరిజం వాళ్ళు మనకు గ్రీనరీ అనేది చాలా చక్కగా బాగా డెవలప్మెంట్ అనేది జరిగింది. మనకు గ్రీనరీ బాగుంది. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్. ఈ మీదకి వెళ్ళినట్లయితే మనకు వ్యూ పాయింట్ అనేది మనం ఇక్కడ నుంచి మనము కొండనైతే చూసినట్లయితే కింద మంచి చక్కగా మంచిగా కనపడుతుంది. ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. వ్యూ అయితే సూపర్ అదిరిపోయింది చూడండి. నేను ఇక్కడ నుంచి కింద పైనుంచి వ్యూ పాయింట్ నుంచి నేనైతే మీకు నేను ఇక్కడ మన మదనపల్లి టౌన్ అంతా కూడా ఇక్కడ కనపడుతుంది. నేనైతే జూమ్ అయితే చేస్తున్నాను, ఒకసారి మీరైతే చూసేయండి. మరి ఒకసారి నేనైతే జూమ్ చేస్తాను అనమాట. కింద పైనుంచి వ్యూ అనేది నీకైతే చూపిస్తున్నాను చూడండి. మీకోసం అయితే జూమ్ ఇన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. స్నో అయితే ఎంత చక్కగా బాగుంది చూడండి. స్నో ఇక్కడంతా కూడా ఇదంతా కూడా స్నో అనమాట కొండపైన. నెక్స్ట్ అయితే చిన్న వీడియో అయితే నేనైతే షూట్ చేశాను అనమాట సెల్ఫీలో, అది కూడా చూద్దాం రండి. వీడియో బ్లర్ అయితే చేశాను, ఒక నేనైతే వీడియో అయితే తీసుకున్నాను, అది కూడా మీకోసం అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, మన గూగుల్ మ్యాప్స్ ఉంటాయి కదా, ఆ మాదిరి అలాగా మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి. వ్యూ అనేది సేమ్ గూగుల్ మ్యాప్స్ ఎలాగ చూపిస్తుందో అలాగా నేనైతే పైనుంచి మనకు వ్యూ అనేది కనపడుతుంది. ఇక్కడ నుంచి అయితే మదనపల్లి మనకు సిటీస్ అంగళ్ళు ఇవన్నీ కూడా ఇక్కడ మనకైతే కనపడుతున్నాయి చూడండి. రోడ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడైతే కనపడుతున్నాయి. జూమిన్లో అయితే ఇది మామూలు నార్మల్గా అయితే కూడా నేను చూపిస్తున్నాను ఇప్పుడు ఇక్కడ మీకు ఒకసారి అయితే చూడండి. జూమిన్లో ఇవన్నీ కూడా జూమ్ అయితే చేస్తే ఇలా ఉంటుంది. జూమ్ లేకుండా నార్మల్గా అయితే మన సేమ్ గూగుల్ మ్యాప్స్ ఎలా ఉందో అలాగే ఉంటుందండి. నెక్స్ట్ రండి, నెక్స్ట్ మనము అప్పుడైతే జూ పార్క్ అయితే వెళ్ళాలనుకున్నాం కదా, అక్కడ అది కూడా నేను ఇక్కడైతే చూపిస్తున్నాను. నేనైతే ఒక సెల్ఫీ క్యామ్ అయితే రికార్డ్ చేశాను అనమాట. బ్లర్ చేసి బ్యాక్గ్రౌండ్ బ్లర్ చేసి చేశాను, సూపర్గా వచ్చాయన్నమాట. ఒకసారి చూడండి. మా పక్కన వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేనైతే ఇలాగ జూమ్ అయితే చేయాల్సి వచ్చింది. ఏమనుకోద్దండి ఫ్రెండ్స్, మరి జూమ్ చేయక తప్పదు, మనం కూడా వాళ్ళ ప్రైవసీ ఇవ్వాలి కాబట్టి మనమైతే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము ఇక్కడ బ్లర్ చేసి. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ రండి, నెక్స్ట్ జూ పార్క్ మనం డైరెక్ట్ ఇంకా జూ పార్క్ అయితే వెళ్ళిపోదాం రండి.
నేను జూ పార్క్లో అయితే చూపించాను, చాలా ఉన్నాయి జూ పార్క్లో, అక్కడ కూడా నేనైతే చూపిస్తున్నాను. ఇంకా మనం జూ పార్క్ పోదాం రండి. ఇక్కడ వచ్చేసింది ఇంకొకటి ఉందండి మనకి, ఇది స్విమ్మింగ్ పూల్ అన్నాం కదా. ఇక్కడ వచ్చేసింది మనకు ఒక స్వామివారు కూడా ఉన్నారు ఇక్కడ. మన రండి, శ్రీకృష్ణుల వారు కూడా ఉన్నారు, స్వామివారు కూడా అక్కడైతే నేను చూపిస్తున్నాను రండి. శ్రీరాముల వారు అనుకుంటా ఇది మేబీ, శ్రీరాముల వారు స్వామివారు అక్కడైతే ఉన్నారు. అది కూడా నేనైతే నీకు చూపిస్తాను చూడండి. రండి వెళ్దాం రండి. శ్రీరాముల వారు ఇక్కడ ఉన్నారు. స్వామివారిని అయితే మనం ఇక్కడ చూపిస్తాం చూడండి. మీకోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సీతమ్మ తల్లి అనుకుంటున్నాను, ఆంజనేయ స్వామి వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు. మీకోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ రండి, ఫోటో క్యాప్చర్ అయితే ఇక్కడ జరుగుతుంది. మనకు ఫొటోస్ అయితే మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఫొటోస్ లొకేషన్స్ అయితే చాలా మంచిగా ఉంటాయండి. ఇది మనకు ఇక్కడ తైలం చెట్లు చూసారు కదా, ఇవి దాదాపు 150 ఇయర్స్ అయినాయంట. ఈ 150 ఇయర్స్ నుంచి ఈ తైలం చెట్లు అనేటువంటివి ఇలాగా ఉన్నాయి, చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. ఈ తైలం చెట్లు ఎక్కువ చూడండి ఎంత హైట్ ఉన్నాయో చూడండి. ఈ 150 ఇయర్స్ అయిందంటండి ఇప్పటి వరకు వీటికి హిస్టరీ అనమాట ఇవి. అది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను రండి తైలం చెట్లు. తర్వాత మనం జూ పార్క్ అయితే వెళ్తున్నాం రండి. జూ పార్క్ ఎంట్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, జూ పార్క్ పోదాం రండి ఇప్పుడు. ఎస్, ఇప్పుడు జూ పార్క్ దగ్గర మనం బయట ఉన్నా కదా, తినుబండారాలు అన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి చూడండి. ఇక్కడ హార్స్లీ హిల్స్ 164 సంవత్సరాల నీలగిరి చెట్టు అనేసి 164 ఇయర్స్ ఓల్డ్ నీలగిరి చెట్లు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. మనకు జూ పార్క్ వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలి. అక్కడ చూడండి టికెట్ అయితే మనం తీసుకుంటున్నాము. తర్వాత జింకలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. జింకలకు మనము 2 ఉన్నాయి ఎంత ఇక్కడ జింకలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. అవేం అనలేదండి, కానీ అయితే జాగ్రత్తగా ఉండాలండి. మనము వన్యప్రాణులు మనం సంరక్షించుకోవాలి. ఇక్కడ చూడండి జింకలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో, చాలా మంచిగా ఉన్నాయండి జింకలు. చాలా క్యూట్గా బాగా ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ రండి వెళ్దాం రండి. ఇంకా మనం లోపలికైతే ఎంట్రీ ఇద్దాం రండి. జూ పార్క్ లోపలికైతే మనం పోయి అక్కడ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి.
రండి వెళ్దాం రండి. ఇంకా జూ పార్క్లోకి మనం అయితే వెళ్దాము. మనం ఇక్కడ వీడియో అనేది మనం కొంచెం అయితే లేదు. రండి, మదనపల్లి అటవీ శాఖ మదనపల్లి కింద వస్తుంది కాబట్టి ఇక్కడ మనం చూద్దాం రండి ఏమేమి ఉన్నాయో జూ పార్క్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే హార్స్లీ హిల్స్కి వచ్చినాము. ఆ వీడియో నేనైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆ హార్స్లీ హిల్స్ మొత్తం అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. రండి ఫ్రెండ్స్.
మోటికి ఎక్కాలంటే 600 నాన్న.
ఇది జూ పార్క్ ఫ్రెండ్స్. ఇక్కడ జూ పార్క్ మనకు అడవి కోళ్ళు ఉన్నాయి. ఇవి అడవి కోళ్ళని చూడండి. నెమళ్ళు కూడా ఉన్నాయి రండి. ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి చూడండి.
ఎందుకు మమ్మీ అవంతారా? ఇప్పుడు డబ్బు కట్టినది ఎందుకని తీసుకునేకే కదా.
ఫ్రెండ్స్, మనం ముందుకైతే వెళ్దాం రండి. జూ పార్క్ అయితే మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. జూ పార్క్ మొత్తం కూడా నేను చూపిస్తున్నాను. ఇక్కడైతే ఏం లేవు, కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి. కోతులు అయితే ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం రండి. కుందేళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, మనం కుందేళ్ళు చూద్దాం.
ఇక్కడ ర్యాబిట్స్ ఉన్నాయి చూడండి. కుందేళ్ళు మనకు చాలా బాగున్నాయి. కుందేళ్ళు కూడా ఇక్కడ వైట్ అన్నీ ఉన్నాయి. ఇవి చాలా ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ మన వాళ్ళంతా కూడా మంచిగా వీటితో ఆడుకోవడం జరిగింది. వీటిని టచ్ చేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటితో మనము టచ్ అయితే చేయకూడదు అనమాట. జస్ట్ ఫర్ చూడాలి అంతేనా. వీటిని మనం మన వాళ్ళు అయితే చూస్తున్నారు, మంచిగా ఆడుకుంటున్నారు అనమాట వాటితో. ఇది నెక్స్ట్ రండి వెళ్దాం రండి. ముందు ఏముందో మనం చూద్దాం రండి వెళ్ళి. నెక్స్ట్ ఇక్కడ పావురాలు ఉన్నాయి చూడండి. పావురాలు అయితే కూడా మనకు లోపల ఉన్నాయి కదా, ఇవి పావురాలు అనమాట. నెక్స్ట్ రండి, ఇక్కడ చిలుకలు కూడా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇక్కడ మనకు ఇక్కడైతే ఏం లేవు అనమాట.
నెక్స్ట్ అందులో మనకు నెమిళ్ళు అనేటువంటి ఆల్రెడీ నెమళ్ళు అయితే మనం చూసాము. ఇవి వచ్చేసింది వేరే నెమళ్ళు అనమాట. ఇక్కడే మనం ఉన్నాయి, అవి కూడా అక్కడ 2 ఉన్నాయి చూడండి. ఇవి కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడటానికి. నెక్స్ట్ ఇక్కడైతే ఏం లేవండి, ఇక్కడైతే ఏం మనకైతే కనపడలేదు. నెక్స్ట్ రండి, ఇక్కడ నక్షత్రపు తాబేలు అయితే లేవండి ప్రస్తుతానికైతే. ఇక్కడ తాబేళ్ళు మాకైతే కనిపించలేదు, కానీ ఇక్కడ అయితే వేశారు నక్షత్ర తాబేలు అనమాట. గడ్డి కలుపు మొక్కలు ఏమేమో తింటాయి అనేసి వేశారు. ఇక్కడ అయితే ఇక్కడ తాబేళ్ళు అయితే ఏం లేవు అనమాట. నెక్స్ట్ రండి, వెళ్దాం రండి. నెక్స్ట్ జూ పార్క్లో మనకు వెడ్డింగ్ షూటింగ్ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడన్నా వెడ్డింగ్ షూటింగ్ చూడండి, ఇక్కడ వెడ్డింగ్ షూటింగ్ అనేది తీసుకుంటున్నారు వాళ్ళు, ప్రీ వెడ్డింగ్ షూటింగ్ అంట. ఇక్కడైతే లొకేషన్ సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మనమైతే షార్ట్స్ కూడా చేసాము, మన ఛానల్లో కూడా అప్లోడ్ అయితే చేసాము చూడండి. ఇక్కడ I love Horsley Hills అని ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ అయితే మనం తీసుకోవచ్చు. ఇక్కడ మన వాళ్ళు అయితే ఫోటోలు అయితే తీసుకుంటున్నారు అనమాట. మేమైతే రీల్స్ కూడా ఇక్కడ చేసాము, అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ అయినాయి, అవి కూడా మీరు చూడండి రీల్స్ కూడా. ఇక్కడ కూడా మనం ఇవన్నీ కూడా మనకు రీల్స్ తర్వాత ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ మనం ఫోటోలు అయితే తీసుకున్నాము, మనం కూడా తీసాము అనమాట. ఇక్కడ చూడండి, మన చిన్న వాళ్ళు అయితే డ్యాన్స్ కూడా ఇక్కడ వేయటం జరిగింది. ఇది ఫ్రెండ్స్ హార్స్లీ హిల్స్ ఉన్నటువంటి జూ పార్క్ సంబంధించినటువంటి కూడా ఇది అయితే ఇక్కడైతే జూ పార్క్లోనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే కూడా వివిధ రకాలైనటువంటి కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి మీరు చూడండి. సరే, ఉయ్యాల కూడా ఉంది ఇక్కడ చూడండి, ఉయ్యాల కూడా ఇక్కడ ఉయ్యాల కూడా ఊగుతున్నారు. నెక్స్ట్ అక్కడ కూడా మనకు ఒక ఆడుకోవడానికి అయితే ఉన్నాయి చూడండి. అక్కడ కూడా వివిధ ప్రాంతాల వారు ఇక్కడికి వస్తారనమాట. ముఖ్యంగా బెంగళూరు నుంచి కూడా మనం కర్ణాటక, ఇక్కడ చెన్నై నుంచి కూడా ఇక్కడికి హార్స్లీ హిల్స్కి వచ్చి ఇక్కడే రూమ్స్ తీసుకుని స్టే చేసుకుని ఉంటారు. ఇక్కడ చాలా కూల్గా ఉంటుంది ఇక్కడ మనకు లొకేషన్స్ కానీ ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇది అనమాట హార్స్లీ హిల్స్ సంబంధించినటువంటిది ఇది. నెక్స్ట్ మనకు
పాట మార్చేసి.
ఇది ఫ్రెండ్స్ హార్స్లీ సంబంధించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.